హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ తోటకూర లివర్ ఫ్రై. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తోటకూర లివర్ ఫ్రై ఇలా చేసి చూడండి. అన్నంలోకి, చపాతీలోకి రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ లివర్ ఫ్రై కన్నా వెజ్ లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. 3 కట్టలు తోటకూర తీసుకుని దాన్ని శుభ్రం చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకుని దాంట్లో వాటర్ పోసుకొని కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని దాంట్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. 15 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. మటన్ లివర్ ఫ్రై, చికెన్ లివర్ fry తినలేని వాళ్ళ కోసం స్పెషల్ వెజ్ లివర్ ఫ్రై ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తింటే అసలు వదిలిపెట్టరు. తోటకూర బాయిల్ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లోకి పేస్ట్ కొట్టింది తీసేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తోటకూర లివర్ ఫ్రై పిండిని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత మనం ఒక ఫాన్ తీసుకుని దాంట్లో 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక స్టాండ్ పెట్టుకుని దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గిన్నెని పెట్టుకోవాలి. దాని మీద మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకోవాలి. పక్క స్టవ్ మీద ఒక కళాయి తీసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక పక్కన తోటకూర లివర్ ఫ్రై పెట్టుకున్నాం కదండి, అది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దాన్ని పక్కకు తీసుకోవాలి.
ఒక ప్లేట్లోకి తీసుకుని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత టమాటా పీసెస్ని కూడా వేసుకుని మగ్గిపెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా పౌడర్, తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తోటకూర లివర్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ గ్రేవీని ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, తోటకూర లివర్ ఫ్రై రెడీ. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.